నమస్తే, welcome to mega box office. Maruthi దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న చిత్రం RAJASAAB. Horror and comedy backdrop లో రూపొందుతున్న ఈ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. రీసెంట్ గా వదిలిన టీజర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. సినిమాకి సంబంధించి 80%కి పైగా షూటింగ్ పూర్తయింది. అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జాప్యం కారణంగా రిలీజ్ డేట్ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ వస్తుంది. ఇప్పటికే మూవీ రిలీజ్ ని 2 సార్లు వాయిదా వేశారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి RAJASAAB రిలీజ్ వాయిదా పడినట్లు తెలుస్తోంది.
ప్రభాస్ మారుతి కాంబోలో రూపుదిద్దుకుంటున్న రాజాసాబ్ను మొదట మే నెలలో రిలీజ్ కు ప్లాన్ చేశారు. కానీ షూటింగ్ ఆగిపోవడంతో ఈ ఇయర్ ఎండింగ్ డిసెంబర్ 5కు మార్చారు. కానీ ఇప్పుడు అది కాస్త జనవరి 9, 2026కు మారినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని RAJASAAB నిర్మాత టీజీ విశ్వప్రసాద్ స్వయంగా వెల్లడించారు. మిరాయ్ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో భాగంగా విశ్వప్రసాద్ RAJASAAB రిలీజ్ గురించి మాట్లాడుతూ జనవరి 9న RAJASAAB ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలిపారు. ఈ అప్డేట్తో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. సాధారణంగా సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద సినిమాల నుంచి మొదలుకొని చిన్న సినిమాలు కూడా బాక్సాఫీస్ బరిలో దిగుతుంటాయి. ఇక వచ్చే ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చాలా సినిమాలు పోటీకి రెడీ అవుతున్నాయి. ఇలాంటి తరుణంలోనే ప్రభాస్ లాంటి స్టార్ హీరో నటించిన సినిమాని పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయడం సరైన నిర్ణయమేనా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇలా వరుస సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో ప్రభాస్ సినిమా విడుదల చేస్తే అది కలెక్షన్స్ పై ప్రభావం చూపే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే కలెక్షన్స్ ప్రభావం అంటే మన రాజాసాబ్కి ఏమీ కాదు, రాజాసాబ్కు పోటీగా వస్తున్న సినిమాలపైనే కలెక్షన్స్ ప్రభావం పడుతుంది. మరి ఈ విషయం గురించి నిర్మాతలు ఏదైనా డిసైడ్ చేస్తారేమో చూడాలి. ఇక భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని People Media Factory, IV Entertainment బ్యానర్లపై రూపొందిస్తున్నారు. ప్రభాస్ తో పాటు ఇందులో మాలవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ది కుమార్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. అలాగే నయనతార కూడా ప్రత్యేక గీతంలో కనిపించనుందట. బ్రహ్మానందం, యోగిబాబు, అనుపమ్ ఖేర్, బొమ్మన్ ఇరానీ వంటి నటీనటులు కూడా ఇతర కీలక పాత్రలు పోషించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.